మా కోరిక ఏంటంటే మా సంస్థకు ఊపిరి ఇవ్వటం కాకుండా ఒక చిత్ర పరిశ్రమలో ఊపిరి ముందు ఊపిరి తర్వాత అంటున్నారు అందరూ. దానికి I should thank director Vamsi, hero Nagarjuna garu, Karthi garu. 2 years of our journey has come to fruition and ఒక ల్యాండ్ మార్క్ ఫిలిం లాగా చేశారు అందరూ. నేను దీన్ని, ఈ గుడ్ మెసేజ్ని, the success of this film we will celebrate again. ఒక పెద్ద విజయోత్సవ వేడుకలాగా వేరే ఒక చోట మళ్ళీ సెలబ్రేట్ చేస్తాం. మీ అందరినీ దాన్ని తప్పకుండా మళ్ళీ ఆహ్వానిస్తాం. బట్ ఈరోజు మాత్రం చాలామంది పాత్రికేయ మిత్రులు కలవాలి, చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి అడగాలి అని చెప్పి అందరూ అన్నారు. అందుకని అప్పుడు Nagarjuna గారిని, Karthi గారిని రిక్వెస్ట్ చేశాను, ఈరోజు ఈవినింగ్ కూర్చుందాం అందరూ పాత్రికేయ మిత్రులతో కలుద్దామని. So meet the press and extend share our happiness with you all. అందుకని అందరినీ పిలవడం జరిగింది. బట్ వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులకే కాదు, అందరూ ప్రతి ఒక్కళ్ళు 2 రోజులు అయిన సినిమా వచ్చి, సమ్మర్లో స్టార్టింగ్లో వచ్చాం, సమ్మర్ అయ్యేంత వరకు అందరూ చూడాలని కోరుకుంటున్నాం. సో మీ అందరి support we really appreciate it. Once again Vamsi, I know 2 years it's your journey and నువ్వు you should వచ్చిన పాత్రికేయ మిత్రులందరినీ మేము మాట్లాడుతాం ఇవాళ we want you to ask us and we will share our journey with you. Thank you. రాజు గారు ఒక మైక్ ఇవ్వండి అందరికీ. యా, ప్లస్ ఇంకొక మేము కొంచెం చాలా సంతోషిస్తుంది ఏమిటంటేనండి, తెలుగు సినీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైన సెన్సేషన్ మన పక్క పొరుగు రాష్ట్రం తమిళనాడులో ఒక రేజ్ ఫినామినా లాగా అయింది. Karthi గారు చెప్పారు నిన్న, వంశీ గారిని అక్కడ అసలు ఒక బాలచందర్ లాంటి సినిమా, కె బాలచందర్ గారు పాత రోజుల్లో ఒక వింటేజ్ సినిమాలు ఇచ్చేవారు, అట్లాంటి సినిమా ఒక తెలుగు డైరెక్టర్ వచ్చి మాకు చూపించాడని చెప్పి వాళ్ళు చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. Karnataka, Kerala, Middle East, Singapore, Malaysia, Europe, లండన్లో, అమెరికాలో అయితే ఇది ఒక అసలు ఒక సునామీ లాగా ఉంది. సో యూఎస్లో కూడా ఇది చూసి మేము అందరం we ensuring that అన్ని మెయిన్ స్ట్రీమ్ థియేటర్స్ డబుల్ చేసాము. We are very proud. మన ఒక తెలుగు డైరెక్టర్, తెలుగు స్టార్ అని ఒక తమిళ స్టార్, ఒక సౌత్ ఇండియన్ ఫిలిం బాంబేలో తరణ్ ఆదర్శ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ముందు ఫిలిం సక్సెస్ అనేది చాలా ఉంటాయండి. Hits, mega blockbusters. We will not be the first one and will not be the last one. మాకన్నా ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ తర్వాత కూడా తీస్తారు. బట్ ఒక ల్యాండ్ మార్క్ ఫిలిం లాగా ఒక కంటెంట్ని ఇంత ఇంత విధంగా ప్రజెంట్ చేయొచ్చు, జనరంజకంగా ప్రజెంట్ చేయొచ్చు అనేది కొత్తగా చూపించినందుకు everybody is appreciating. All the credit goes to the three people sitting here, director, both the heroes, and without their support this wouldn't have been reality.
నిజంగా కూడా అసలు నేను ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఇది వాళ్ళ నమ్మకం అని నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. నాకు సార్ సినిమా జరుగుతున్నప్పుడు Nagarjuna గారు చాలా ఒక 2-3 సందర్భాలు ఉన్నారు, వంశీ ఈ సినిమా అన్ని కదిరితే కనుక ఒక క్లాసిక్ అయ్యే ఛాన్స్ ఉంది వంశీ అని. నేను Karthi గారు ఏంటి సార్ కొంచెం నమ్మకం ఎక్కువ పెట్టుకున్నట్టున్నారు, మనం ఆ నమ్మకాన్ని చేరగలమా లేదని ఒక భయం ఉండేది. బట్ ఒక 96 ఫిలిం, 95 ఫిలిమ్స్ చేసిన ఎక్స్పీరియన్స్ ఆయనకుంది. And the way he used to see this film in every scene and ఆయన నమ్మిన విధానం ఈరోజు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. And thank you Nag sir for making this possible for me. ఎందుకంటే మీరు లేకుండా Oopiri లేదు. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. You're a true path breaker and you just keep breaking those paths again and again. Thank you so much sir. And of course my friend Karthi garu, the way he supported me. ఈరోజు తమిళ్లో ఆయన నాకు ఒక క్లిప్పింగ్ చూపించారు నిన్న, పేపర్లో వచ్చిన రివ్యూ, ఒక కే బాలచందర్ గారి సినిమాలా ఉంది అని. నా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయి. నేనేం చేయాలో నాకు తెలియలేదు. ఆయన ఒక డెమీ గాడ్ మా డైరెక్టర్స్ అందరికీ. ఆయనతో కంపేర్ చేసి రాయడం నిజంగా I don't deserve it at all. నేను అంత డిజర్వ్ చేయను. నా ప్రయత్నంగా నేను ఒక సినిమా చేశాను, నా మనసుతో నేను సినిమా చేశాను, వీళ్ళందరి సపోర్ట్తో నేను సినిమా చేశాను. So I thank you Karthi sir for all the support. And PV అన్న, ఇట్లాంటి ఒక సినిమా మీరు చూశారు, ప్రతి ఫ్రేమ్ ఒక లావిష్నెస్, ఒక రిచ్నెస్ అండ్ ఒక నిజమైన, అంటే ఒక సినిమాకి తగ్గట్టుగా ఎక్కడ కూడా ఒక తగ్గకుండా ఒక ప్యారిస్ కానీ ఒక ఇల్లు సెట్స్ కానీ ప్రతిదీ కూడా ఒక కేర్ తీసుకొని ఇంత లావిష్గా సినిమాని ఖర్చు పెట్టి, ఇలాంటి సినిమాని ఖర్చు పెట్టి తీయమనేది పివి అన్న, ఆ గట్స్ మీకే ఉన్నాయి. You been just travelling the way the going. మన సైజ్ జీరో కావచ్చు, నిన్న క్షణం కావచ్చు, ఈరోజు ఇది కావచ్చు, Oopiri కావచ్చు, రేపు బ్రహ్మోత్సవం. The way he's laying a path, congrats to you PV అన్న. ఎందుకంటే మీరు కనుక సపోర్ట్ చేసి ఉండకపోతే ఈరోజు Oopiri ఈ స్థాయికి వచ్చేది కాదు. And I should thank so many people who are calling me and ఇంత ఓవర్వెల్మింగ్ రియాక్షన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much.
Such kind words మీ అందరి దగ్గర నుంచి వచ్చింది. First thank you, thank you అందరికీ పెద్ద thanks. ఇది నాకు సార్ చెప్పినట్టు నాకు కూడా ఒక లైఫ్ చేంజింగ్ సినిమా అయిపోయింది. <laughs> అందరూ ఇప్పుడు నా ఫస్ట్ సినిమా కూడా కంపేర్ చేస్తున్నారు అక్కడ తమిళ్లో. They took this film, they didn't take this film very seriously starting, but now అందరికీ అంత నచ్చింది ఈ cinema. They are enjoying so much. 80sలో ఉన్న సినిమాస్లో ఉండే క్వాలిటీ, ఆ సినిమాస్లో we always kept seeing interesting characters, characters మధ్యలో జరుగుతున్న ఎమోషనల్ ఎక్స్చేంజెస్ అప్పుడు మాత్రమే జరిగింది. ఆ తర్వాత everything became action films or only love stories. But ఇలాంటి కాంప్లెక్స్ క్యారెక్టర్స్ లైఫ్లో ఎన్నో ఉన్నాయి, బట్ ఎవరు తీయలేదు. But this film has that nice quality of రెండు కథాపాత్రల మధ్యలో జరిగే beautiful moments are there in this film. The way he made this film, ఒక అడాప్టేషన్ అన్నది ఒక్కొక్క small small moments, what all could be there. That one shot of Nag sir opening his hand, What more can you express in that, for that character? Such beautiful things which are being enjoyed in theatre. People are so happy. "Thank you for giving me this film" అని చెప్తున్నారు. They came, they paid, they watched the film and they saying, "Thank you for this experience." అందరూ పర్సనల్ సినిమా లాగా చూస్తున్నారు, పర్సనల్ మూమెంట్ లాగా చూస్తున్నారు. They take this film as an inspiration. I think we can't ask for more than this. That's what, like Nag sir kept saying, this will touch people's life అని మళ్ళీ మళ్ళీ చెప్పారు. అండ్ థియేటర్లో కూర్చుని నేను with audience I saw the film. I enjoyed Nag sir so much on screen. He said, with sitting on the wheelchair, <laughs> what you can do. He showed what you can do with sitting on wheelchair. The small reactions. My friends are saying, this man is showing romance in his eyes, he is showing <laughs> longing in his eyes. Everything కళ్ళు చూపించారు. Nag sir, thank you. You are the solid pillar <laughs> holding it. I didn't notice it while he was performing, but as I was watching the film with music, it was such a pleasure. I enjoyed. I feel so proud part of this film. PVP sir, now after Bahubali, this is another trend-setting film అయిపోయింది Telugu, from Telugu industry. Everybody is so proud, and I feel very, very happy. I feel proud. Thank God. Thank you, Vamsi garu. <laughs> Thank you, PVP garu. Nag sir, thank you that I became a part of this film. Each one of us were, I think, chosen and we all became one family in this film. మీ అందరికీ మళ్ళీ పెద్ద thanks నన్ను యాక్సెప్ట్ చేసినందుకు.
అండ్ ముందుగా పీవీపీ వాళ్ళ టీం మా వెనకాల ఉండి ఎప్పుడు ఏది ఏ దేనికి నో అనకుండా ఇక్కడే కాదు, ప్యారిస్లో కానీ సర్బియాలో కానీ ఆ కార్ చేసి తీసినప్పుడు కానీ వాళ్ళందరూ మా వెనకాల ఉండి PVP cinema is setting a new trend తెలుగులో, and that is very important. ప్రొడ్యూసర్లు, అటువంటి ప్రొడ్యూసర్లు ఉండి నమ్మకంగా తీస్తేనే వంశీ కానీ నేను కానీ Karthi కానీ ఇటువంటి సినిమాలు చేయలేం. And PVP cinema is doing that. ఒక 1.5 క్రోర్ సినిమా కానీ ఒక 50 కోట్ల సినిమా కానీ ఏదైనా సరే వాళ్ళు అదే కన్విక్షన్తో తీశారు అండ్ రెండింటినీ సక్సెస్ చేశారు. And PVP, thank you for being there. And really మీరు ఇట్లాగే కంటిన్యూ అవ్వాలి సినిమాలు తీయటం. And it's good for cinema, Indian cinema. And దాని తర్వాత నాకు బాగా నచ్చింది ఏంటంటే Vamsi Paidipally, film by Vamsi Paidipally plus and team అని వేసుకున్నాడు. జనరల్గా వేసుకోరు, అది ఎవరు, అందరినీ పక్కకు దోసేస్తారు. And Vamsi, I'm very happy. I know నీ టీం హరి కానీ సోలమన్ కానీ అబూర్ రవి కానీ వీళ్ళందరినీ ఎంత మీరందరూ కలిసి ఎంత వర్క్ చేశారు నాకు తెలుసు. అండ్ వాళ్ళందరికీ స్పెషలీ హరి, సోలమన్ అండ్ అబూర్ రవికి అబూ ఫెంటాస్టిక్ డైలాగ్స్, చాలా డెప్త్ ఉన్న డైలాగ్స్ ఈ సినిమాలో, వాళ్ళందరికీ thanks చెప్పాలి. అండ్ గోపి సుందర్ గారు, the music director, తెలుసు మీరు చూశారు. అండ్ ప్రతి పాట ఒక సీన్, ఒక డైలాగ్తో ఉన్న సీన్ లాగా ఉంటుంది. వంశీ కూడా అలాగే తీశాడు సినిమాలో. పిఎస్ వినోద్ గారు నాకు నాతో పాటు మనం చేశారు, సోగ్గాడే చిన్నాయన పార్ట్ హాఫ్ ఆఫ్ it చేశారు. యాక్చువల్గా నేను ఆయన వదిలేవాడిని కాదు సోగ్గాడే చిన్నాయన వాళ్ళు, బట్ ఈ సినిమాకి ఆయన ఎక్కువ అవసరం అని చెప్పి నేను పిఎస్ వినోద్ నా దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఊపిరియే చేయండి, ఊపిరికి మీరు ఎక్కువ అవసరం, నాకు Soggade Chinnayana pure out and out commercial film, I can manage there అని చెప్పి వినోద్ని ఇక్కడికి Oopiri దగ్గరికి పంపించాను అప్పుడు. And he's excelled, he's fantastic. ప్రతి సీన్లో ఎవ్రీ సీన్ is real. ఒక స్లమ్కి వెళ్ళి తీసిన Karthi ఇంట్రడక్షన్ సీన్స్, ఆ జైల్లో తీసిన నా ఇంట్రడక్షన్ సీన్ ఒక పెద్ద బిలియనైర్స్ హౌస్లో తీసిన రియల్, ఈ రెండు రియల్. అండ్ ఎమోషన్స్ కానీ నాకు బాగా గుర్తు, నేను సినిమా చూసినప్పుడు ఆశ్చర్యపోయాను. గడ్డంతో ఉన్నాను, కంటి కింద నలుపు ఎలా తీసుకొచ్చారో నాకు తెలియదు, ఆయనే క్రియేట్ చేశాడు లైటింగ్తో. ఒక కళ్ళల్లో ఒక సాడ్నెస్ ఉండేటట్టు ఆయన క్రియేట్ చేశాడు. And I should thank him. And అలాగే బృందా మాస్టరు, రాజు మాస్టరు, అందరూ వీళ్ళందరూ ఎంతో ప్రేమించి ఎంతో ఇష్టంతో తీశారు ఈ సినిమా. అండ్ ఇందాకే ఇప్పుడు వచ్చే ముందే సీను ఇట్లా ఓ మెసేజ్ పెట్టాడు, sir you are an inspiration to us, మీరు ఇటువంటి సినిమాలు తీస్తున్నారు, మా డైరెక్టర్స్కి ఇన్స్పిరేషను, కథలు అయిపోతున్నప్పుడు కొత్త కథలు ఉంటున్నాయి అని మాకు చేశారు. అంటే నేను సీనుకి ఒక మెసేజ్ పెట్టాను, this movie is very special to us Seenu, our love towards this movie it transformed on to screen, అందుకనే ఇంత పెద్ద హిట్ అయింది, మీ అందరికీ ఇంత నచ్చింది అని నేను సీనుకు పెట్టాను. అట్లాగే వివి వినాయక్ గారు కూడా చాలా హ్యాపీగా కంగ్రాచులేషన్స్ చెప్తూ, అండ్ మాకు కథలు ఏం చేయాలో తెలియక ఆ పాత కథలే తీస్తున్నాం, ఇప్పుడు ఎటువంటి కథనా చేయొచ్చు, తెలుగు వాళ్ళు చూస్తారు కరెక్ట్గా తీస్తే అని నమ్మకం వచ్చిందని ఆయన. అఫ్కోర్స్ రాజమౌళి గారు ట్విట్టర్లో పెడతాం, మహేష్ నిన్న నాకు ఫోన్ చేసి ఒక 20 నిమిషాలు మాట్లాడాడు నిన్న రాత్ర. అండ్ what is this నా ఫెంటాస్టిక్. ఇంకా కొంచెం తెలుగులో ఓపెన్గా చెప్పాడు, అది ఇక్కడ చెప్పలేను. మహేష్ చాలా ఓపెన్గా మాట్లాడతాడు, ఇంకా మేమేం చూపించాలి అన్నాడు. సో అర్థం చేసుకోండి.
సో అంటే అంత ఇన్స్పైర్ అయ్యాడు Mahesh. Mahesh is also saying, sir మాకు కాన్ఫిడెన్స్ ఇచ్చావు, ఇన్స్పిరేషన్ ఇచ్చావు, ఇటువంటి సినిమాలు తీసి చేసి యాజ్ స్టార్స్ యాజ్ యాక్టర్స్ మేము కూడా చేస్తే కరెక్ట్గా చేస్తే చూస్తాము అని. ఇట్లా everybody is feeling the same way. ఇవాళ నిన్న నాగ చైతన్య కనపడి వచ్చి I cried, cinema అంతా ఏడుస్తూనే ఉన్నాను అన్నాడు. ఏంట్రా నేను వీల్ చైర్లో ఉన్నావా, నేను ఏడుస్తున్నాను? లేదు లేదు, నువ్వు వీల్ చైర్లో లేవు, నువ్వు ఎక్కడ వీల్ చైర్లో కూర్చున్నావు, సినిమా వంశీ ఆ సీన్స్ అలా ఏడిపించేసావు అని అన్నాడు. అండ్ ఇవాళ అఖిల్ మెసేజ్లు పెట్టాడు. ఒక మెసేజ్ వచ్చింది, I'm getting so many calls నాన్న అని చెప్పి ఈ ఎమోజీ మెసేజ్ దండం ఒక 50 పెట్టాడు, దండం దండం. సో I'm feeling ఇట్లా friends, so many friends US నుంచి కానీ అక్కడి నుంచి కానీ, మేము మంచి సినిమా తీస్తున్నాం, మేము ఒక తీస్తున్నాం. కానీ నేను ఇదే ప్రెస్ మీట్లో చెప్పా, ఇది నాకు ల్యాండ్ మార్క్స్ ఫిలిం కాదు, లైఫ్ చేంజింగ్ ఫిలిం అవుతుందని. This is what I meant. Cinema చూసినగానే నాకు అనిపించింది. మీరందరూ ఎలా ఫీల్ అయ్యారో నేను సినిమా చూసిన తర్వాత కూడా without music, without effects, without anything ఒక చిన్న స్క్రీన్ మీద చూసినప్పుడు అలాగే ఫీల్ అయ్యాను నేను. అండ్ వంశీకి కూడా తెలుసు. And I'm so happy, so so happy. And first ఇక్కడ తెలుగులో తమిళనాడు నుంచి కూడా అయ్యే ఫోన్లు, Karthi అక్కడ నుంచి నాకు ఎమోషనల్గా ఫోన్ చేసి I love you sir, వచ్చి మిమ్మల్ని వెంటనే చూడాలి అని. అది నిజంగా సినిమా చూసి కాదు, అది మా ఇద్దరి మధ్యన బాండ్ అలా పెరిగిపోయింది. సినిమా చూసిన తర్వాత అది తను నాతో ఆనందం నాతో పంచుకోవాలని తను అక్కడి నుంచి ఫోన్ చేశాడు. అండ్ అమల ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ ఫోన్ చేసి మీ హస్బెండ్ని ఒకసారి చూడాలి, ఎక్కడున్నాడు, మాట్లాడాలి అని వాళ్ళు చెప్పడం. అండ్ <laughs> వాళ్ళు చెప్పడం. అండ్ అమల నేను నా అప్పుడప్పుడు ఇప్పుడు జనరల్గా ఇట్లా లెగిసి చూసినప్పుడల్లా నా ఇంకా చూస్తూనే ఉంది. <laughs> ఏంటి అన్నాను, she saying I just want to look at you, ఇంకా అంతకన్నా నాకేం కావాలి. <laughs> సో అండ్ తమిళనాడు నుంచి కానీ ఎంతమంది ఫోన్లు చేసి this is such fantastic feeling. ఈ ఫీలింగ్ మీతో ఎలా పంచుకోవాలన్నా కూడా నేను పంచుకోలేను. And such a beautiful feeling. And ఒక Oopiri లాంటి సినిమాకి, ఒక పాత్ బ్రేకింగ్ సినిమాకి వచ్చినప్పుడు మేమందరం కష్టపడి, కష్టపడి కాదు, ఒక ప్రేమతో చేసిన సినిమా. కష్టం ప్రతి సినిమాకి చేస్తాం, ఇది ఒక మాకు కూడా ఒక హోప్తో వెళ్ళి చేసిన cinema. And it's a beautiful feeling. నేను అంతకన్నా ఏం చెప్పలేను దీని గురించి. అండ్ ఈ కొంతమంది ఇద్దరు ముగ్గురు ఏదో కెలకాలి కదా అన్నారు. మరి కార్తీక్ మీకన్నా రోల్ ఎక్కువ ఉంది కదా అన్నారు. పర్వాలేదు తమ్ముడే కదా అన్నాను. So that is the feeling we had. I'm sure Karthi ని కూడా అదే అడిగితే అదే చెప్తాడు. అక్కడ తమిళనాడులో అదే అడిగితే same thing he will tell me, he will tell them. This is not about ఎవరు ఎక్కువ చేశారని కాదు, మేము అలా ఫీల్ అవ్వలేదు. ప్రతి సీను, ప్రతి ఇది, it's just a beautiful feeling. And fans కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ డెఫినెట్గా వాళ్ళు కొంచెం భయపడ్డారు, కొంచెం చల్లగా కూడా ఉన్నారు, పెద్ద ఏమీ హాట్గా లేదు సోగ్గాడే చిన్నాయన అప్పుడు ఉన్నప్పుడు బిఫోర్ రిలీజ్ ఇది. బట్ రిలీజ్ అయినగానే వాళ్ళ కదా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మెసేజ్లు కానీ అవి కానీ ఇవి కానీ అసలు మరీ we are proud to be your fans, మా కింగ్ ఒక్కడే ఇంకెవరు లేరు, ఇలా వాళ్ళ ఫ్యాన్ లాంగ్వేజ్లో చెప్పడం, ఎవరు చేయలేరు అది చెప్పి వాళ్ళు అసలు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. And good, very very happy. And media మిత్రులు కానీ వాళ్ళు కానీ రివ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ ఫస్ట్ టైం రివ్యూ నేను చూసింది, రివ్యూ సినిమా గురించి రాశారు. It is not about Karthi, it is not నా గురించి కాదు, Nagarjuna గురించి కాదు, Karthi ఒక సినిమా, ఒక డైరెక్టర్, వాటి ప్రొడక్షన్ వాల్యూస్, ఒక కథ, వాటి గురించి రాశారు. దాంట్లో ఉన్న డైలాగ్స్ గురించి రాశారు, దాంట్లో ఉన్న సీన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి రాశారు. That is what cinema is. And I'm very very happy about that. And thank you for the fantastic reviews. And PVP గారు అన్నట్టు ఈ రివ్యూస్ మాకు ఎంతో హెల్ప్ అవుతాయి. ఈ రివ్యూస్ అంటే మీరు బ్యాడ్ ఫిల్మ్కి కూడా అంత బ్యాడ్గా రాస్తారు నాకు తెలుసు. <laughs> సో దాంట్లో ఏమీ ఆలోచన ఉండదు. It is good, that's the way it should be. అప్పుడు బ్యాడ్ ఫిలింకి గుడ్ ఫిలింకి, ఒక మంచి ఫిలింకి గుడ్ ఫిలిం, బ్యాడ్ ఫిలింకి ఉన్న డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ వ్యూవర్స్ కూడా రివ్యూస్ని నమ్మి అప్పుడు సినిమాలకు వెళ్తారు. So that is very important to give the right review. And fantastic review ఇచ్చారు, సినిమా గురించి ఇచ్చారు. I'm very very happy. And ఇంక ఎన్నో మీ సినిమా గురించి చెప్పాలంటే చాలా చెప్పచ్చు. And because it is a beautiful experience. చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. And I'm very happy Telugu ప్రేక్షకులు ఎంతగా ఆదరిస్తున్నారు. అండ్ రాఘవేంద్రరావు గారు, డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు ఫోన్ చేసి ఒక అరగంట నా బ్రెయిన్ తినేశారు ఈ సినిమా గురించి. నేను ఎక్కడో ఖతార్లో ఎక్కడో ఉన్నాను, ఫోన్ బిల్లు తిరుగుతుంది బర్ర అని. ఆయనదేమైంది, ఇండియాకే ఫోన్ చేశారు నాకు, అక్కడున్నాను. ఏమండి కొంచెం వచ్చి మాట్లాడతానంటే విను అని చెప్పి ఒక అరగంట అది డైరెక్షన్ గురించి, Karthi గురించి, నా గురించి, దీని గురించి, దీని గురించి చెప్పారు, చెప్పారు, చెప్పారు. సరే చెప్పారండి, నెక్స్ట్ మీ సినిమానే రెడీ అవ్వండి అన్న. అనగానే ఫోన్ పెట్టేశారు. వెళ్ళి ఫోన్ పెట్టేసి వచ్చినగానే రాఘవేంద్రరావు ఎక్కడ అంటే లొకేషన్స్ ఎత్తుక్కోవడానికి వెళ్ళారంట. ఆయన నిజంగానే మంచి దీంట్లో ఉన్నారు ఇప్పుడు. So it's very good. Thank you అండి, thank you వచ్చినందుకు.
పెద్ద ఫ్యాన్ నేను, చాలా చాలా పెద్ద ఫ్యాన్. ఇవాళ రామ్ చరణ్ తో సెల్ఫీ దిగినట్టు నాకు ఒక డ్రీమ్ కూడా వచ్చింది. Hi Ram Charan, I love you.
Wow, I'm so excited. I love his dance.
I'm feeling very excited about him and Ram Charan, love you, I love.